Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇంకా నేను చేసే రెసిపీ అయితే ఖుస్కాపులావ్. ఈ పులావ్ చాలా బాగుంటుందండి. ఎటువంటి వెజిటేబుల్స్ లేకపోయినా ఈజీగా చేసేసుకోవచ్చు. బాస్మతి రైసే కాకుండా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఫస్ట్ టైం ట్రై చేసాము, ఎలా ఉంటుందో అని. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. అలాగే దీంట్లో మనం ఒక టూ ఇంచెస్ అల్లం ముక్క అయితే ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను అలాగే వేసుకోవాలన్నమాట. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే నేను వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఇవన్నీ మొత్తం కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత నేనైతే జీలకర్ర, ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. వీటిని కూడా కలుపుకొని వేగించుకోవాలి. అలాగే దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు త్వరగా మెత్తబడడానికి సాల్ట్ అయితే వేసుకోవాలి. వీటంతటిని బాగా కలుపుకొని వేగించుకోవాలి. అలాగే దీంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. వీటిని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోవాలి. వీటంతటిని పేస్ట్ చేసుకోవాలి. ఇంకా దీంతోనే మనం పలావ్ చేస్తాము. ఈ పలావ్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనికోసం మనం బ్రౌన్ ఆనియన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఒక వన్ టూ స్పూన్స్ పచ్చి బఠానీ, అలాగే మూడు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, జీడిపప్పు ఇవన్నీ వేసి వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేగించుకోవాలి. అలాగే దీనిలో ధనియాల పొడి, కారం, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా వేగిన తరువాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి.
ఆయిల్ పైకి తేలిన తరువాత దీంట్లో అయితే మనం వన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. వీటంతటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత మనం గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటంతటినీ బాగా ఉడికించుకోవాలి. అలాగే దీనిలో కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఈ కసూరి మేతి అయితే నేను ప్రతి దాంట్లో వేస్తానండి. ఇంకా తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకొని దగ్గర అయ్యేటప్పటికి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి కుష్కా పులావ్ అయితే రెడీ అయ్యిందండి. ఇంకా ఇది మా పిల్లలకైతే పెట్టాను, వాళ్ళకైతే చాలా నచ్చింది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching. Bye bye.